అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ మొంథా తుఫాను వల్ల ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా కొండవాగులు ఉధృతం కావడం వల్ల నాలుగు పంచాయతీలు రెవెన్యూ అధికారులు జముడు గుమ్మిగడ్డ వద్ద ప్రయాణికులకు ప్రమాదం రాకుండా కాపలా కాస్తూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా వీఆర్ఓ రామకృష్ణ మాట్లాడుతూ దేవరపల్లి టు పాడేరు వెళ్లాలన్నా, పాడేరు టు దేవరపల్లి వెళ్లాలన్నా ఈ వాగు దాటి ప్రయాణం చేస్తున్న వారికి, ఈ వాగుకి సమీపంలో పశువులు కాసే కాపర్లకి తుఫాను తగ్గే వరకు ఈ వాగు వైపు రావద్దని, ఈ వాగుపై ప్రయాణం చేయవద్దని తగు సూచనల సలహాలు చెప్పారు. తుఫాను తగ్గే వరకు సురక్షిత ప్రాంతాల్లో బహు జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి వర్ల secretary P Nagendra, Pedakota secretary Vijay Kumar, Pinakota secretary విఆర్ఏలు U Jagannatham, K Subbarao, S Kannaiah, S Kalyan, D Eswararao, Perayya తదితరులున్నారు.
Anantagiri మండలం పెదకోట పంచాయతీ, అలాగే పెనుకోట పంచాయతీ గ్రామ సరిహద్దులో గల మన కుడియా అదే చెమ్ముడిగుమ్మ గడ్డ దగ్గర చాలా ఎక్కువ ప్రవహిస్తుంది. చూస్తుంటే మనం విజువల్స్తో కనిపిస్తుంది. తర్వాత మన పెనుకోట మరియు పెదకోట రెవెన్యూ విఆర్ఓ అండ్ విఆర్ఏలు, పంచాయతీ సెక్రటరీలు, కివర్ల, పెనుకోట, జీనవాడు, పెదకోట మొత్తం పంచాయతీ సెక్రటరీలు కూడా నలుగురు కూడా ఇక్కడ యాడ్ అయి ఉన్నారు. అలాగే మా విఆర్ఏలు కూడా మొత్తం కూడా చాలామంది ఇక్కడ వచ్చి ఉన్నారు. అలాగే గ్రామ ప్రజలు కూడా తెలియజేయనిది ఏమంటే, ఈ తుఫాను కారణంగా ఎవరు గెడ్లలోకి వాగుల్లోకి వెళ్లకుండా పశువులను, మేకలను, తోలుకెళ్ళలు కూడా చాలా జాగ్రత్తగా ఉండమని ఈ రిపోర్ట్ ద్వారా తమకు తెలియపరుచుకుంటున్నాం.
వెళ్ళండి, అక్కడికి వెళ్తే బాగా కనబడుతుంది. మీరు చూస్తున్నారు ఈ కొండలు కూడా, ఈ కొండల నుంచి వచ్చే వాగు వృద్ధుతం ఎక్కువ పెరగడం వల్ల ఈ రహదారి మూసుకుపోయింది.